కేంద్రంలోనూ రాష్ట్రంలోనూ ప్రజాస్వామ్యం ఉందా అని సిఐటియు నేత ఎం రామారావు ప్రశ్నించారు. విశాఖ స్టీల్ ప్లాంట్ పరిపాలనా విభాగం వద్ద సిఐటియు ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించారు. రామెటీరియల్ ఇవ్వండి, ఉత్పత్తి చేస్తామంటూ బ్యానర్తో నిరసన తెలిపారు. జీతం మా కష్టార్జితం, మా హక్కు, ఉత్పత్తిని జీతాలకు ముడిపెడుతూ ఇచ్చిన సర్క్యులర్ను రద్దు చేయాలని డిమాండ్ చేశారు. స్టీల్ ప్లాంట్ యాజమాన్యం చట్టాలకు వ్యతిరేకంగా నిర్ణయాలు తీసుకుంటున్నాయని, వాటిపై చర్యలు తీసుకోవడం లేదని ఆందోళన వ్యక్తం చేస్తున్నారు.
జీతాలకు వేతనాలు ఉత్పత్తికి ముడిపెట్టించిన సర్కులర్ను scrap production linked wages circular, scrap production linked wage 11,440 కోట్ల రూపాయలు ఆర్థిక ప్యాకేజీ ప్రకటించింది. దీన్ని దూసిపోతుంది, లాభాలు పెట్టేస్తామని చెప్పారు. అటు కేంద్ర ప్రభుత్వం రాష్ట్రంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి వరకు, స్థానిక ఎమ్మెల్యే, ఎంపీ వరకు నాణ్యత కెపాసిటీని మరి పెద్ద దెబ్బతీయడం కోసం ఈరోజు కుట్రలు చేస్తూ ఉన్నారు. రాష్ట్ర నిరసన సరఫరా చేసి ఆర్థికంగా నష్టాలు పొందడం కోసం కోరుకుంటూ ఉన్నారు. రెండో వైపున వేల సంఖ్య ఉద్యోగాలు కల్పిస్తామని చెప్పని ప్రకటన చేస్తూ దానికోసం అదే సంయుక్తి చేస్తూ రెండో వైపు నుంచి వైజాగ్ స్టీల్ ప్లాంట్ వేల సంఖ్యలో పనులు చేసి చెల్లించాలి పూర్తి వేతనాలను, చెల్లించాలి బకాయి వేతనాలను, రద్దు చేయాలి వేతనాలకు ఉత్పత్తికి ముడిపెట్టి ఇచ్చిన సర్క్యులర్ను. Scrap production linked wages circular, scrap production linked wages circular. We demand full wages. We demand full wages. రద్దు చేయాలి ఉత్పత్తికి జీతాలకు ముడిపెట్టించిన సర్క్యులర్ను. కలపాలి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ సేవల్లో, కలపాలి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ సేవల్లో, కలపాలి. జీతాలు ఇవ్వాలి, బకాయి జీతాలు చెల్లించండి, వేతనాలను. కాంగ్రెస్ అందరూ బ్యాక్ వెనక్కి రావాలి, బ్యాండ్ వెనక్కి రావాలి. చెల్లించాలి పూర్తి వేతనాలను, చెల్లించాలి బకాయి వేతనాలను.
ఏ రాష్ట్రంలో కానీ కేంద్రంలో కానీ ప్రజాస్వామ్యం అనేది ఉందా అని చెప్పి నేను ప్రశ్నిస్తా ఉన్నాను. ఎందువల్లంటే చట్టాలు అందరికీ సమానమే అంటా ఉన్నారు. మరి ఆ చట్టాలను అమలు చేసే అధికారులు ఇచ్చినటువంటి ఏదైతే ఇది వారి యొక్క దీన్ని కూడా ఈరోజు యాజమాన్యాలు అమలు చేయడం లేదు. ఏమిటంటే ఒక ప్రక్కేమో ఇన్సెంటివ్ తీసేశారు, రెండో ప్రక్కేమో వేతనోత్పన్నం జరగలేదు, మూడో ప్రక్కేమో కరెంట్ ఛార్జీలు పెంచేశారు, నాలుగో పక్కేమో హెచ్ఆర్ఏ తీసేశారు, ఐదో ప్రక్కేమో ఈరోజు ఏదైతే పనికి తగిన వేతనం అనేది ఉందో ఆ వేతనాన్ని కూడా ఈ రోజు ఉన్నటువంటి పరిస్థితులు బట్టి వారు ఏమైనా సర్కారు ఇచ్చారంటే మీరు ఏదైతే ప్రొడక్షన్ చేస్తారో ఆ ప్రొడక్షన్ ఇంటూ వేజెస్ అనేది ఎంత ప్రొడక్షన్ చేస్తారో అంత ప్రొడక్షన్కే మేము ఆ పర్సంటేజ్ ప్రకారం జీతాలు ఇస్తామని చెప్పి చెప్తున్నారు. ఇది భారతదేశమే కాదు, ప్రపంచంలో ఎక్కడైనా ఇటువంటి పరిస్థితి ఉందా అని నేను అడుగుతా ఉన్నాను. మరి ఈ రోజు పెద్ద మనుషులుగా ఉన్నటువంటి అధికార పార్టీ వారి రాష్ట్రంలో కానీ కేంద్రంలో ప్రభుత్వాలు మీరు వారి కళ్ళు కనపడడం లేదా అని నేను అడుగుతా ఉన్నాను. మరి చట్టపరిధిలో ఉన్నటువంటి ఈ అంశాన్ని కూడా తీసుకురాకపోతే ఈ రోజు ఇక్కడ ఉన్న ప్రజా